ఒక నిమిషం. ఇవాళ ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా మా నల్లమిల్లి రామకోటేశ్వర చారిటబుల్ ట్రస్ట్ తరఫున చేస్తున్నాను. ఇందులో ఇంకో భాగస్వామి కూడా ఉన్నారండి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ కూడా ఉంది, ఇందులో కలిసి ఉందండి. ఇక్కడ మాకు తోచిన విధంగా పెద్దల సహకారంతో సలహాలతో చేస్తున్న కార్యక్రమం ఇదంతాను. మేము ఎప్పుడు ఏ కార్యక్రమం పెట్టుకున్నా మాకు ఏడీ గారు చేసుకోండి అంటారు. కందుకూరి వీరేశలింగం గారు ఎన్నింటికి కూడా మేము కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఇక్కడ నుంచి ప్రారంభించి ఏడీ గారు ప్రారంభించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
నమస్కారం. ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకి. ఎవరు సార్ మీరా ఉపాధ్యాయులు?
ఉపాధ్యాయులు సత్యరాజ్ మాస్టర్.
సత్యరాజ్ మాస్టర్ గారికి ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు. ఉపాధ్యాయ దినోత్సవం ఎందుకు చేస్తారో మీ అందరికీ తెలుసు కదా. ఎందుకు? సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతినే ఉపాధ్యాయుల దినోత్సవం ఎందుకు చేయాలి? చాలామంది ఉన్నారు కదా. Doctor Babu Rajendra Prasad first president of India. ఆయన why only for Sarvepalli Radhakrishna? ఏమా నిహారిక చెప్పు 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 నిహారిక, చెప్పినట్టు ఉన్నాను మీకు స్టార్టింగ్లో. He was a teacher. ఆయన టీచరు టీచర్ అనే కాకుండా ఈ యొక్క విద్యా వ్యవస్థలో అనేక సమూల మార్పులు తీసుకొచ్చారు కాబట్టి ఉపాధ్యాయుల దినోత్సవం అదే ఉపాధ్యాయుల దినోత్సవాన్ని ఆయన బర్త్డేకి డెడికేట్ చేయడం జరిగింది. ఆయనకి రాజమండ్రికి ఉన్న సంబంధం కూడా చెప్తున్నట్టున్నాను మీకు, చెప్పాను కదా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి ఆయనకి. సరే, అవన్నీ పక్కన పెడితే ఈ ఉపాధ్యాయుల దినోత్సవ సందర్భంగా నల్లమల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరియు ఆర్యవైశ్య తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ఉపాధ్యాయుల దినోత్సవాన్ని పురస్కరించుకుని మా విద్యార్థులకి ఏదో కొన్ని మంచి మాటలు చెప్తూ వాళ్ళు బాగా ఫ్యూచర్లో మంచిగా సెటిల్ అవ్వడానికి కొన్ని బుక్స్ ఇస్తూ, అంతేకాకుండా ఇంకా అనేక సూచనలు సలహాలు ఇస్తారని, అదే కాకుండా ఈ చిన్న వయసులోనే మౌంట్ కిలిమంజారో, మౌంట్ ఎల్బ్రస్, ఒక నిమిషం అయిపోయింది చిన్న అదే పర్వతాలను అధిరోహించిన మేడం వస్తారా? సుబ్బారావు గారు ఆవిడ వస్తారు, ఇప్పుడు వస్తారు.
వస్తున్నారు వస్తున్నారు మేడం గారు.
పద్మజ గారికి స్ఫూర్తిగా తీసుకుంటారని మా విద్యార్థుల్ని మా విద్యార్థులు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ విచ్చేసిన అనేక మంది అతిథులు ఉన్నారు. వాళ్ళందరూ మీకు ఒక ఒకటి రెండు నిమిషాలు శుభాశీస్సులు అందజేస్తారు. మరి ముఖ్యంగా మన రామ నల్లమిల్లి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులైన సుబ్బారావు గారికి స్వాగతం పలుకుతున్నాం. అలాగే
ఎస్టిపి సీతారామాచార్య,
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎస్టిపి సీతారామాచార్యులు వారికి స్వాగతం పలుకుతున్నాం.
శ్రీనివాసాచార్య,
తర్వాత శ్రీనివాసాచార్యులు, సత్యనారాయణ గారు, మాదేటి సత్యనారాయణ గారు, ఓలేటి
ఓలేటి ఓలేటి
ఓలేటి ఓలేటి
పంచాంగం విశ్వనాథం గారు, రుద్రయ్య గారు, మీరు సత్యరాజు మాస్టర్ గారు ఈరోజు ఆయన మన ముఖ్య అతిథి చెప్పాలంటే త్రినాథరాజు గారు త్రినాథ్ గారు, రవి గారు, మంజుల గారు,
నేనండి, చక్ర త్రినాథ్ గారు, రవి గారు, మంజుల గారు, దేవ రమణ కుమార్ గారు, డాక్టర్ మార్కండే గుప్తా గారు.
దేవ రమణ కుమారి గారు, మార్కండే గుప్తా గారు, డాక్టర్ మార్కండే గుప్తా గారు, ఇంకొక వీళ్ళందరికీ సభకు ఆహ్వానం పలుకుతున్నాం. ఎవరు మాట్లాడతారు ఈలోపు?
ప్రారంభిక ప్రారంభ
సరే, నేను.
సారీ.